రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లోని గోల్డెన్ హైలైట్ కమ్యూనిటీకి చెందిన స్థలాన్ని కొందరు కబ్జారాయుళ్లు నకిలీ పత్రాలు సృష్టించి కబ్జాకు పాల్పడుతున్నారని అసోసియేషన్ అధ్యక్షుని ఫిర్యాదుతో మంగళవారం రాజేంద్రనగర్ ఏసీపీ ఖాదర్ జీహెచ్ఎంసీ అధికారులు డాక్యుమెంట్లతో సహా పరిశీలించి ఇది ప్రభుత్వ స్థలం అని గతంలో సెప్టిక్ ట్యాంక్ పేరుతో ఉన్నట్లు నిర్ధారించారు. భారీ పోలీసులు మధ్య అక్రమంగా ఉంచిన డబ్బాను అధికారులు తొలగించారు. తొలగిస్తున్న సమయంలో ప్రత్యర్థులు ఇది తమ స్థలం అని గతంలో రిజిస్ట్రేషన్ కొనుగోలు చేశామని అడ్డుకున్నారు. జీహెచ్ఎంసీ ఏసీపీ ఖాదర్ వారి డాక్యుమెంట్లు క్షుణ్ణంగా పరిశీలించి రెండు వేల నాలుగులోనే ఇది ప్రభుత్వ స్థలం అని డాక్యుమెంట్తో సహా నిరూపించారు. ఈ స్థలం విషయంలో అడ్డు రావద్దని ఏమైనా ఉంటే కోర్టులో తేల్చుకోవాలంటూ హెచ్చరించి అక్రమ డబ్బాను తొలగించారు. దీంతో కాలనీ వాసులు కబ్జా చెర నుంచి విడిపించినందుకు కాలనీ అసోసియేషన్ సభ్యులు అధికారులకు ధన్యవాదాలు తెలిపారు. ఆనందం వ్యక్తం చేశారు.
మీ దగ్గర ఏం డాక్యుమెంట్ ఉంది చూపెట్టమంటే మాకు ఏసీపీ సార్ చెప్ ఏసీపీ సార్ చెప్పిండని ఇట్లా చెప్తే కూడా మేము వీడియో తీసినాం. ఆల్రెడీ సార్కి చూపెడితే ఏ బాబు నేనేం చెప్తారా భయ్ ఓళ్ళు మా సొసైటీ అంటున్నారు సార్. వీళ్ళు సొసైటీ కదా, వీళ్ళు వీళ్ళ వీళ్ళ సొసైటీ రిజిస్ట్రేషన్ లేదు. వీళ్ళు మేము ప్రెసిడెంట్ అయిన సొసైటీ వైస్ ప్రెసిడెంట్ అని వస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్ లేదు. వీళ్ళు లాస్ట్కి ఓడిపోయి ఈ జిహెచ్ఎంసీ బోర్డు పెట్టిరు. జిహెచ్ఎంసీ వాళ్ళ దగ్గర కూడా ఏం లేదు. ఇక్కడ వీళ్ళు వచ్చి.
హ్యాండ్ ఓవర్ చేశారు for the purpose of septic tank. నిన్న కంప్లైంట్ రాగానే నేను ఈ గారు రావడం జరిగింది. దీన్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. లేఅవుట్ ప్రకారం పక్కన వాళ్ళ డాక్యుమెంట్ అబ్జర్వ్ చేశాము. సౌత్ సైడ్లో బాజాప్తా ఇరిగేషన్ మన సెప్టిక్ ట్యాంక్ అని ఉన్నది కాబట్టి దీన్ని హ్యాండ్ ఓవర్ నిన్ననే చూసుకున్నాం మేము. అన్ఎక్స్పెక్టెడ్ నైట్ ఎవరో డబ్బా వేశారు, ఇప్పుడు వచ్చి తీసేసామండి. ఇంజనీరింగ్ వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తున్నారు డీసీ గారు. దాని ప్రకారం వాళ్ళు ఇక్కడ డెవలప్మెంట్ స్టార్ట్ చేసేస్తారు. ఇవాళ ఫెన్సింగ్ పెట్టేస్తారండి దీనికి.
గతంలో కూడా ఎవరో కాంపౌండ్ వాల్ కట్టి ఉండే కదా సార్ దాన్ని.
అది తీసేసామండి. అది అది వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ వాళ్ళు కొట్లాడుకుని తీశారు. ఇప్పుడు మా కాంపౌండ్ వాళ్ళు పెడతాము, దాని మీద బాధ్యత బోర్డు కూడా ఎరెక్ట్ చేసేస్తాం.
దాని మీద స్టే ఉందంట కదా, దాని మీద స్టే ఉందంట, దానికి ఏం సెమీ.
ఇది ఎన్ని గజాలు ఎన్ని గజాలు ఉన్నది?
స్టే ఏం లేదండి మా దగ్గర ఇప్పటిదాకా ఎలాంటి కంప్లైంట్ రాలేదు. దీని మీద ఒకటే complaint కబ్జా అవుతుందని వచ్చే వచ్చిందండి మా దగ్గర.
Not for not.
ఎన్ని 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 గజాలు ఉన్నది? ఎవరు కబ్జా చేస్తున్నారు?
ఇది వచ్చేసి మా దగ్గర రెండు వందల గజాలండి. ఇది
ఎవరు కబ్జా చేస్తున్నారు?
ఇక్కడ something unknown persons they are not known, నాకు కూడా ఇప్పటివరకు తెలియదు వాళ్ళ పేరు. ఇక్కడ.
ఎవరో ఎవరో రెడ్డి ఆయనకు నోటరీ ఇచ్చిందట. నోటరీ నుంచి ఏదో మేము ఒక సేల్ డీడ్ చేసుకున్నాము, దాని మీద మేము డోర్ నెంబర్ తీసుకున్నాము, దాని మీద ఎలక్ట్రిసిటీ తీసుకున్నాము అన్నట్టు కోర్టు నుంచి మా అసోసియేషన్ మెంబర్స్ అడ్రసెస్ తప్పు అడ్రసెస్ ఇచ్చి ఎక్స్పర్ట్ ఇంజెక్షన్ ఆర్డర్ తీసుకొని పొజిషన్కి వచ్చి తీసుకొని ట్రై చేస్తున్నారు. లాస్ట్ త్రీ లా ఫిఫ్టీన్ డేస్ నుంచి మేము ఆల్రెడీ పోలీసులు కంప్లైంట్ ఇచ్చినాము, జిహెచ్ఎంసీలో కంప్లైంట్ ఇచ్చినాము, హుడా లేఅవుట్లో ఓపెన్ చేసి చూపించినాము. ఇది హుడా లేఅవుట్ సంబంధించిన ప్లాటు, హుడా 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 లేఅవుట్లో ఉన్న సెప్టిక్ ట్యాంక్ ఇది. ఇది ఎవరిది కాదు, ఇది municipal municipal has to protect. As a association members మేము కూడా దీన్ని మా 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 అసోసియేషన్ మా ప్లాట్ ఓనర్స్ది ఈ సెప్టిక్ ట్యాంక్ సంబంధించిన సెప్టిక్ ట్యాంక్ కాబట్టి మేము దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి మేము ట్రై చేస్తున్నాం మేము. కానీ వీళ్ళు దౌర్జన్యంగా ఒక